బొమ్మాలి నిన్ను వదల బొమ్మాలి అంటూ అరుంధతి సినిమాలోని pasupathi మళ్ళీ మీ పేదల రక్తాన్ని పీల్చేందుకు అధికారం కోసం chandrababu నాయుడు రూపంలో మీ ముందుకు వస్తున్నాడు. అబద్ధాలు చెప్తున్నాడు. పేదల రక్తాన్ని పీల్చాలని ఈ pasupathi మళ్ళీ మిమ్మల్ని ఓట్లు అడుగుతున్నాడు. మీరందరూ కూడా chandrababu నాయుడు గత పరిపాలన మీరు చూశారు. గత ప్రభుత్వంలో అడుగడుగునా అవినీతి. అమరావతి రాజధాని పేరు చెప్పి ముప్పై మూడు వేల ఎకరాలు దోచుకున్నాడు. స్కిల్ డెవలప్మెంట్ స్కాము, అసైన్డ్ భూముల scam, fibre net scam, inner ring road స్కాములతో ఆస్తులు విలువ పెంచుకున్నాడు. వెయ్యిన్ని డెబ్బై రెండు ఎకరాలు అసైన్డ్ భూములను రైతుల దగ్గర బలవంతంగా లాక్కున్నాడు. అడుగడుగునా అవినీతే, అడుగడుగునా ఉచిత ఇసుక విధానంతో పెత్తందారులకు దోచిపెట్టాడు. ఆరు వందల యాభై హామీలు ఇచ్చాడు. ఒక్క హామీ అయినా నెరవేర్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నాను. పేదల రక్తాన్ని పీల్చడానికి ఈ అరుంధతి సినిమాలోని pasupathi chandrababu రూపంలో మళ్ళీ మీకు ముందుకొచ్చి ఓట్లు అడుగుతున్నాడు, అధికారం అడుగుతున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు, కళ్ళబుల్లి మాటలతో కబుర్లు చెప్తున్నాడు. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయించాడు. అవ్వాతాతలకు పింఛన్ రాకుండా చేశాడు. అక్కా చెల్లెమ్మల అకౌంట్లో సంక్షేమ పథకాలు పడకుండా చేశాడు. ఇటువంటి పేదల రక్తాన్ని పీల్చే pasupathiki మీరు మళ్ళీ ఓటు వేస్తారా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. గత ప్రభుత్వంలో బాబొస్తే జాబ్ వస్తుంది అన్నాడు, ఇంటికొక ఉద్యోగం అన్నాడు, లేకపోతే నిరుద్యోగ భృతి అన్నాడు. పోనీ ఎవరికైనా నిరుద్యోగ భృతి లక్ష ఇరవై వేల రూపాయలు ఐదు సంవత్సరాలకి ఇచ్చాడా? పేదలకు జాబ్ ఇస్తానని జాబు రాకపోతే నిరుద్యోగ భృతి ఏ రోజైనా లక్ష ఇరవై వేలు మీకు ఇచ్చాడా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. పోనీ అక్కా చెల్లెమ్మలకు ఆడబిడ్డ పుడితే ఇరవై ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేస్తానన్నాడు. ఏ ఒక్కరికైనా గత ప్రభుత్వంలో డిపాజిట్ చేశాడా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. రైతు రుణమాఫీ, గోల్డ్ లోన్ రుణమాఫీ అని పేరు చెప్పి రైతులను మోసం చేశాడా లేదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఉచిత కరెంటు పేరు చెప్పి రైతులకు ఉచిత కరెంటు ఇచ్చాడా అని రైతులను ప్రశ్నిస్తున్నా. అటువంటి పేదల రక్తాన్ని పీల్చే ఈ pasupathiki ఓటు వేస్తే బొమ్మాలి వదల బొమ్మాలి అంటూ మిమ్మల్ని రక్తాన్ని పీల్చేస్తాడు, మిమ్మల్ని నడి రోడ్లో నిలబెడతాడు. chandrababu నాయుడు లాంటి అవినీతిపరుడికి, పెత్తందారులకి దోచిపెట్టి chandrababu నాయుడికి ఓటు వేస్తే మిమ్మల్ని నాశనం చేస్తాడు. ఒక్క సంక్షేమ పథకం కూడా మీకు రాదు. నడి రోడ్లో మిమ్మల్ని నిలబెడతాడు. ఈరోజు అవ్వాతాతలకు వృద్ధాప్య పింఛన్ రాకుండా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేశాడు. కరోనా కాలం నుండి వాలంటీర్లు మీ ఇంటి వద్దకు వచ్చి ఎలా సేవ చేశారో మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి. సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజలకు ఏ విధంగా మంచి జరుగుతూ ఉందో, మీ ఇంటి వద్దకు వచ్చి పరిపాలన ఎలా జగనన్న చేస్తున్నాడో మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి. గతంలో ఎప్పుడైనా రెండు వేల పంతొమ్మిదికి ముందు మీ గ్రామాలలో రైతు భరోసా కేంద్రాలు ఉండేటివా?
పోనీ విలేజ్ హెల్త్ సెంటర్లు ఉండేటివా? పోనీ విజ విలేజ్లో డిజిటల్ లైబ్రరీలు ఉండేటివా? ఇవన్నీ కూడా మీరు గుర్తు చేసుకోండి. ప్రతి గ్రామంలో కూడా రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏ రోజైనా మీ గ్రామానికి వచ్చి ఉచిత వైద్యం చేశారా? రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక డాక్టర్ ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాంతో మీ ఇంటి వద్దకు వస్తున్నాడు. మీ ఇంట్లో వైద్య సేవల కోసం మిమ్మల్ని అడుగుతున్నాడు. మీకు ఉచిత మందులు అందిస్తున్నాడు. ఇవన్నీ జగనన్న మీకు పరిపాలన దగ్గరకు తీసుకొచ్చాడు. గ్రామాలలో రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ సెంటర్లు, డి విలేజ్ డిజిటల్ లైబ్రరీలు తీసుకువచ్చి పట్టణాలలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను అభివృద్ధి చేశాడు. ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ బడులు రూపురేఖలు జగనన్న మార్చేశాడు. ఏ రోజైనా ప్రభుత్వ బడులను కానీ ప్రభుత్వ ఆసుపత్రులను కానీ chandrababu పట్టించుకున్నాడా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. కార్పొరేట్ కళాశాలలను ప్రోత్సహించాడు, కార్పొరేట్ ఆసుపత్రులను ప్రోత్సహించాడు. డబ్బున్న వాళ్ళకి దాసోహం అని అంటాడు chandrababu. దోచుకుంటాడు కమిషన్ల రూపంలో ప్రాజెక్టులన్నీ కూడా డబ్బులు తీసుకుని కమిషన్లతో ప్రాజెక్టులన్నీ నిలుపుదల చేశాడు. లక్షల కోట్లు ప్రాజెక్టులకు ఖర్చు పెట్టాను అని చెప్పి తినేశాడు. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కుప్పానికి నీళ్ళిచ్చిన ఘనత జగనన్నది. కుప్పంలో రెండు రైల్వే అండర్ బ్రిడ్జిలు నిర్మించిన ఘనత చ జగనన్నది. chandrababu ముప్పై ఐదు సంవత్సరాలు కుప్పానికి ప్రాతినిధ్యం వహించి కుప్పానికి కనీసం నీళ్లు కూడా ఇవ్వలేదు. కనీసం రోడ్లు కూడా కుప్పానికి వేయలేదు chandrababu. ఆడ అరవై కోట్లతో కుప్పానికి రోడ్లు వేయటమే కాకుండా కుప్పం మండలంలో నూట అరవై కోట్లతో రోడ్లు వేశాడు. రెండు రెవెన్యూ డివిజన్లు తీసుకొచ్చాడు, రెండు సబ్ డివిజన్లు తీసుకొచ్చాడు. కుప్పం ప్రజలకు దాదాపు రెండు వందల పది కోట్లు జగనన్న ఖర్చు పెట్టి కుప్పాన్ని అభివృద్ధి చేసి కుప్పానికి నీళ్లు అందించాడు. ఇటువంటి జగనన్న ఈరోజు అవ్వాతాతల కాకు డైరెక్ట్గా ఒకటో తేదీ ఉదయం పింఛన్ తలుపు తట్టి మరీ వాలంటీర్ల సహాయంతో ఇస్తున్నాడు. ఈరోజు అక్కా చెల్లెమ్మలకు అకౌంట్లో రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు నేరుగా అవినీతి లేకుండా, రాజకీయ నాయకులతో ప్రమేయం లేకుండా మీ అకౌంట్లో డబ్బులు వేస్తున్నాడు. ఇవన్నీ గత ప్రభుత్వంలో ఈ పేదల రక్తాన్ని పీల్చే pasupathi లాంటి chandrababu ఎప్పుడైనా మీకు చేశాడా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. chandrababuకు ఓటేస్తే బొమ్మాలి నిన్ను వదల బొమ్మాలి అంటూ మీ పేదల రక్తాన్ని పీల్చేస్తాడు అని మీ అందరికీ కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరే ఆలోచించండి. ఆ రైతు రుణమాఫీ, గోల్డ్ లోన్ రుణమాఫీని మళ్ళీ గుర్తు చేసుకోండి. ఉచిత కరెంటు పేరు చెప్పి రైతులను ఎలా కష్టాలు పెట్టాడో, ఎలా కన్నీళ్లు పెట్టాడో, రైతుల ఆత్మహత్యలు ఎలా చేసుకున్నారో మరోసారి మీరు గుర్తు చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా chandrababu నాయుడుకు రాబోయే ఎన్నికలలో తగిన బుద్ధి చెప్పాలని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.